కంచెల కాలం. కంచెలు తీసేస్తున్నారు, అవే కంచెలు వచ్చినాయిగా.
రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఉన్న కంచెలు
ఆవు, మళ్ళీ రెండు వేల పద్నాలుగు కంచెలు వచ్చినాయిగా. కంచెల కాలం. ఆవు. అంటే రేవంత్ రెడ్డి అనవసరంగా ఎందుకు చెప్పు ఈ పిల్లలతోటి. అంతే.
చేసేది అక్కడ వేస్తున్నారు చెబుతున్నా.
టీఎస్పిఎస్సి ఆఫీస్ దగ్గర మళ్ళీ కంచెలు వేస్తున్నారు పోలీసులు. మొన్నటి వరకు కంచెలు తీయాలి రోజులు. అయ్యో మా మీడియా వాళ్ళ వెళ్ళింది పో. ఈ విధంగా చూడొచ్చు, కంచెలు వేస్తూ కంచెల్ని కడుతూ నిర్బంధాలు నిర్వహిస్తున్నారు. మొబైల్స్, వ్యాన్స్, పోలీస్ వెహికల్స్ ఎక్కడికక్కడ నిర్బంధం పెట్టి
ప్రజాభవన్ దగ్గర ఎవరు ఉంటున్నారు? మీకు వచ్చి కంప్లైంట్ చేసుకుంటే లోపల వాళ్ళు నవ్వుకుంటున్నారు. మీకు ఎలాంటి ఇక్కడ ఒక లాభము జరగదు, మీరు వస్తే ఒక సొల్యూషన్ దొరకదని చెప్తున్న నేపథ్యంలో ఇంకా వీళ్ళు ఒక్కరిని కూడా రానివ్వకుండా ఒకవైపు ట్రాఫిక్ ఇబ్బంది, మరొక మొత్తం పోలీసులు. ఈ ట్రాఫిక్ ఇబ్బంది కూడా ఎవరి వల్ల జరుగుతుందంటే మొత్తం ట్రాఫిక్ వల్ల వల్లనే మొత్తం పోలీసుల వల్ల జరుగుతుంది. ఒక్కరంటే ఒక్క విద్యార్థిని రాకుండా కూడా ఇక్కడికి ఆపేస్తాం.
మొత్తం ఈ విధంగా జర్నలిస్టులు, పోలీసులు పెద్ద ఎత్తున మోహరించారు పోలీసులు. ఇది టీఎస్పిఎస్సి కార్యాలయం, Telangana public service commission T G P S C. మళ్ళీ పోలీసులతో నిర్బంధంలో తెలంగాణ ఉండిపోయింది. చూడొచ్చు, స్పష్టంగా అర్థమవుతుంది. భారీ బందోబస్తు, భారీ సెక్యూరిటీ పెట్టారు ఎక్కడికక్కడ. ఇవాళ గ్రూప్ ఫోర్త్ వెరిఫికేషన్ కూడా ఉంది, వాళ్ళని కూడా వాళ్ళకు కూడా ఇబ్బంది పెడుతున్నారు. మొత్తం ఆడికాడికి బారికేడ్స్ ఇవన్నీ తెచ్చేసి ఫిట్టింగ్ చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగు కంటే ముందున్న తెలంగాణ ఉద్యమాన్ని తలపిస్తుంది.
నిరుద్యోగులతో కొనుక్కొచ్చారు. చేసేద్దాం. ఏడదాన్ని ఇది కంచెలా మళ్ళా కొనుక్కొచ్చారుగా. తెలంగాణ ఉద్యమం అంతా లభిస్తుంది. వచ్చారు విద్యార్థులు, వచ్చారు పెద్ద ఎత్తున. తెలంగాణ ఉద్యమాన్ని తలపిస్తుంది. జై తెలంగాణ నినాదాలతో ఉర్రెత్తున ఊగుతుంది. ఎస్, తెలంగాణ ఉద్యమం మళ్ళీ తలపించింది. మొత్తం తెలంగాణ టీఎస్పీఎస్సీ ముందు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్నారు విద్యార్థులు. అది తెలంగాణ ఉద్యమం ముందు తెలంగాణ ఉద్యమం దగ్గర గెల్లు శ్రీనివాసన్న ఆధ్వర్యంలో ఆగండి ఆగండి పోలీసులు సంజీవ్ సంజీవ్ నాయక్. అరే ఏంది అట్లా కూస్తారు? మనిషి బర్రె అనుకుంటారా? ఏందనుకుంటారు అట్లా? అరే గట్ల కూస్తారు ఎందుకండి? అరే అట్లా పంగలు కూస్తారు ఎందుకు?
ప్రొటెస్ట్ చేస్తున్నాం, జస్ట్ ప్రొటెస్ట్.
ఆడే అరే ఏందా పంగలు కూస్తారా? మనిషి ఏమనుకుంటారు?
మీడియా కట్ చేసిపోతాం, మీడియా కట్ చేసిపోతాం.
మనిషి అనుకుంటారా? పంగలు కూస్తారు?
జస్ట్ మీడియా గో, మీరు పిసుకుంటున్నారు ఎక్కడ పడితే అక్కడ.
ఆరు అరే ఆరే అరే ఎందుకు అట్లా కూస్తారా?
దయచేసి ఇక్కడ వాడండి.
ఆయన ఉద్యమ నాయకుడు.
నేను ప్రొటెక్ట్ చేస్తాను, జస్ట్ ప్రొటెక్ట్ చేస్తున్నాం, ప్రొటెక్ట్ చేస్తున్నాం.
అరే
ప్లీజ్ మీరు అర్థం చేసుకోండి. టూ మినిట్స్ ప్రొటెక్ట్ చేస్తాము, మీడియా కట్ చేసిపోతాం, మీడియా మీడియా కట్ చేసిపోతాం సార్.
అరే
ఈరోజు
చెప్పండి.
ఆగే ఆగు ఆగు ఆగవే.
ఆడ అరే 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 అట్లా కూస్తారు. అరే
ఆగంటున్నా, ఆగు. ఇది అన్యాయం, ఇది ఇది అన్యాయం, ఇది అన్యాయం.
మొత్తం సీఎం ఛీ, అవ్వ. ఘోరం. తెలంగాణ మరో తెలంగాణ ఉద్యమం మొదలైంది, మరో తెలంగాణ ఉద్యమం మొదలైంది.